ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. thularasi వారికి జూలై 2 తేదీ బుధవారం జరిగేది ఇదే. మీ లైఫ్లో టర్నింగ్ పాయింట్ రాబోతుంది. ఇక నుంచి మీకు అన్ని శుభ ఫలితాలే. మరింతకీ thularasi వారికి జూలై 2 తేదీ బుధవారం జరిగేది ఏమిటి, మీ లైఫ్లో ఎటువంటి టర్నింగ్ పాయింట్ రాబోతుంది, మీకు ఏ విధంగా శుభ ఫలితాలు రాబోతున్నాయి అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల రాకుమారుడిగా
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
బుధగ్రహాన్ని చెప్తుంటారు. బుధుడు తెలివితేటలు, జ్ఞానం, కమ్యూనికేషన్కు ప్రతీకగా భావించే గ్రహం. బుధుడు బృహస్పతి నక్షత్రమైన పూర్వభాద్ర నక్షత్రంలోకి సంచారం కారణంగా thularasi వారికి అదృష్టం కలిసి వస్తుంది. వీరు ఈ సమయంలో ఏ పని చేసినా కూడా బాగా కలిసి వస్తుందంటున్నారు జ్యోతిష శాస్త్ర పండితులు. బుధ సంచారం కారణంగా thularasi జాతకులకు అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో thularasi వారు జీవితంలో సానుకూల ఫలితాలను పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఈ సమయంలో కలిసి వస్తుంది. ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. కెరీర్లో ప్రమోషన్కు అవకాశాలు వస్తాయి. మొత్తం మీద ఈ సమయం వీరికి పురోగతిని తెస్తుంది. ఇలా బుధుడు బృహస్పతి నక్షత్రమైన పూర్వభాద్ర నక్షత్రంలోకి సంచారం చేయటం వల్ల thularasi వారికి జూలై 2వ తేదీ బుధవారం మీ లైఫ్లో టర్నింగ్ పాయింట్ రాబోతుంది. ఇక నుంచి మీకు అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు కోరుకున్నది జరిగి తీరుతుంది. పూర్వభాద్ర నక్షత్రంలో బుధ సంచారం thularasi వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఏ పని తలపెట్టినా కూడా సానుకూల ఫలితాన్ని పొందుతారు. జీవితంలో ఆనందం వస్తుంది. మీరు ఉద్యోగం చేసే చోట విజయం సాధిస్తారు. మీకు ఈ సమయంలో ప్రమోషన్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. మీ పని అందరితో మన్ననలు పొందే విధంగా ఉంటుంది. thularasi వారు బుధగ్రహ సంచారం వల్ల ప్రయోజనాన్ని పొందుకుంటారు. బుధగ్రహ సంచారం వల్ల thularasi వారి జాతకంలో మంచి మార్పులు వస్తాయి. ఆదాయంలో భారీ పెరుగుదల సంకేతాలున్నాయి. చాలా కాలంగా ఉన్న మీ సమస్యలు పరిష్కరించబడతాయి. ఈ కాలంలో మీ ఆర్థిక పరిస్థితి గతంలో కంటే చాలా బలంగా, స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది విద్యార్థులకు చాలా మంచి సమయం. వీరు పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఇది thularasi వారికి శుభాలను చేకూర్చే కాలం. మీకు అదృష్టం కలిసి వస్తుంది. దూర ప్రయాణాలు లాభిస్తాయి.
ఇక ఉన్నత విద్య అభ్యసించే వారికి అనుకూలమైన రోజు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. గురువులు లేదా పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. విదేశీ వ్యవహారాల్లో పురోగతి ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. దాన ధర్మాలు చేయటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. నూతన విషయాలను నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపుతారు thularasi వారు. వృత్తి వ్యాపారాల్లో సానుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. మీకు భాగస్వామ్య వ్యాపారాల్లో ఏవైనా అటువంటి వ్యవహారాలు ఉంటే అనుకూలంగా ఉంటుంది. వ్యాపార భాగస్వాములతో సంబంధాలు మెరుగుపడతాయి. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. నూతన ఒప్పందాలు కుదుర్చుకోవడానికి మంచి రోజు. సామాజికంగా మీ పరపతి పెరుగుతుంది. విందులు, వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. అవివాహితులకు వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. కోర్టు కేసుల్లో అనుకూల ఫలితాలు రావచ్చు. ఇతరులతో వ్యవహరించేటప్పుడు ఓర్పుగా ఉండటం మంచిది. మీరు ప్రారంభించిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. వృత్తిపరంగా మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. మీ పనితీరుకు ప్రశంసలు లభించడం జరుగుతుంది. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న thularasi వారికి శుభ ఫలితాలు రావడం జరుగుతుంది. ఇక వ్యాపారస్తులు లాభాలను ఆర్జిస్తారు. మీ జీవితం చాలా బాగుంటుంది. కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయడానికి ఇది మంచి సమయంగా చెప్తున్నారు పండితులు. ఆర్థికంగా మీరు ఊహించిన లాభాల కంటే ఎక్కువగా పొందుతారు. ఇది మీకు చాలా సంతోషకరమైన వార్త అని చెప్పుకోవచ్చు. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ప్రేమ వ్యవహారాలు ఉన్నవారికి ఈ రోజున ఈ యొక్క జూలై 2వ తేదీ నుంచి కూడా చాలా ప్రత్యేకమైన రోజుగా ప్రారంభమవుతుంది. మీ ప్రేమను వ్యక్తపరచడానికి ఇది సరైన సమయం. మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. ఇక thularasiలో జన్మించిన జాతకులకు అన్ని రకాలుగా మీకు కలిసి వస్తుంది. మీకు గృహ కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. ఇంటికి సంబంధించిన పనులను పూర్తి చేస్తారు. తల్లి ఆరోగ్యం మునుపటి కంటే కూడా మెరుగుపడుతుంది. ఎవరికైనా మీ తల్లిలో అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే వారికి ఆరోగ్యం బాగుంటుందన్నమాట. వాహనం లేదా స్థలాలను కొనుగోలు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో స్థిరత్వం, స్టెబిలిటీ అనేది ఉంటుంది. బంధువుల రాక మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. సౌకర్యాలు పెరుగుతాయి. విశ్రాంతి తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. పాత మిత్రులను కలుసుకునే అవకాశం కూడా లభిస్తుంది. అలాగే ధైర్యం, పరాక్రమం పెరుగుతాయి. చేపట్టిన పనిలో విజయం సాధిస్తారు. తోబుట్టులతో సంబంధాలు మెరుగుపడతాయి. చిన్న చిన్న ప్రయాణాలు మీకు లాభాలు చేకూరుస్తాయి. ఇక కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్నవారికి అనుకూలమైన రోజు. మీ మాట తీరుతో ఇతరులని ఆకట్టుకుంటారు. నూతన ఒప్పందాలు కుదుర్చుకోవడానికి రచయితలు, మీడియా రంగంలోని వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది ఈ యొక్క రాశి వారికి. వ్యాపారంలో నూతన ఆలోచనలు అమలు చేస్తారు. ఈ రాశి వారికి సానుకూల మార్పులు చోటు చేసుకోవడం జరుగుతుంది. ఇక కొత్త అవకాశాలను తెచ్చిపెడుతుంది ప్రస్తుత రోజులనేవి. మీరు చాలా కాలంగా వెయిట్ చేస్తున్న కొన్ని పనులు విజయవంతంగా పూర్తి కావచ్చు.
ఆర్థికంగా మీకు కలిసి వస్తుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి లాభాలు వచ్చే సూచనలు కనబడుతున్నాయి. ఖర్చులను అదుపులో ఉంచుకోవడం మంచిది. అధిక పని ఒత్తిడి కారణంగా కాస్త అలసటగా అనిపించవచ్చు. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు సామరస్యంగా ఉంటాయి. పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. స్నేహితుల సహకారం మీకు లభిస్తుంది. మీరు కొత్త ఆలోచనలతో ముందుకు సాగుతారు. ఆర్థికంగా మీకు చాలా అంటే చాలా లాభదాయకంగా ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. పెట్టుబడులు నుంచి మీకు మంచి లాభాలు పొందుతారు. ఇక కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు చాలా మునుపటి కంటే కూడా చాలా మెరుగ్గా ఉంటాయి. ఉద్యోగస్తులకు చాలా మంచి రోజులు రాబోతున్నాయి. విద్యార్థులు చదువులో రాణిస్తారు. మీరు తీసుకున్న నిర్ణయాలు విజయవంతమవుతాయి. ఆర్థికంగా చాలా కలిసి వస్తుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి లాభాలు వచ్చే సూచన కనబడుతున్నాయి. ఇకపోతే మీలో ఉత్సాహం మరియు శక్తి ఎక్కువగా మీకు ఎక్కువగా అంటే నిండుగా ఉంటాయన్నమాట. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు చాలా ప్రేమగా ఉంటాయి. ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు రావడం జరుగుతుంది. మీ భాగస్వామితో మరింత సమయాన్ని చక్కటి క్వాలిటీ టైంను గడుపుతారు thularasi వారు. ఇకపోతే మీకు అన్ని రకాలుగా చాలా అంటే చాలా ప్రయోజనాలు రాబోతున్నాయి రాబోయే రోజుల్లో. మీరు ఏది కోరుకుంటే అది రాబోయే రోజుల్లో చాలా అంటే చాలా జరగబోతూ ఉంది. ఇకపోతే thularasiలో జన్మించిన జాతకులకు రాబోయే రోజుల్లో మీరు ఏదైతే అనుకుంటారో, అంటే ఈ ముందే మనం అనుకున్నాం కదండి, బుధుడు బృహస్పతి నక్షత్రమైన పూర్వభాద్ర నక్షత్రంలోకి సంచారం చేయడం వల్ల thularasi వారికి జూలై 2వ తేదీ రోజున బుధవారం మీ లైఫ్లో టర్నింగ్ పాయింట్ రాబోతుందని. ఏ విధంగా అంటే చెప్పలేమండి. వ్యాపారస్తులకు లాభాలు రావచ్చు, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు రావచ్చు, వృత్తిలో ఆదాయం పెరగవచ్చు. ఇలా చూసుకుంటే thularasi వారికి జూలై 2వ తేదీ నుంచి ఆ యొక్క బుధవారం సమయంలో మీకు జరిగేది ఏంటంటే ఏదైనా ఒక చేంజ్ అనేది వస్తుందన్నమాట. అంటే ఎవరికైనా మీరు విదేశీ కంపెనీలో జాబ్ అప్లై చేస్తుంటే జాబ్ రావచ్చు, లేదు విద్యార్థులు విదేశాల్లో చదువుకుంటే అక్కడ మీకు సీట్ రావచ్చు. అలా ఒక టర్నింగ్ పాయింట్ మీ జీవితంలో జరగబోతుంది. ఇలా ఎన్నో రకాలుగా మీరు శుభ ఫలితం చూడబోతున్నారు thularasi వారు. సో చూసారు కదా thularasi వారు, జూలై 2వ తేదీ బుధవారం మీ లైఫ్లో ఏం జరగబోతుంది, ఎటువంటి టర్నింగ్ పాయింట్ రాబోతుంది, ఎలాంటి శుభ ఫలితాలు కలగబోతున్నాయి అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.